వాణిజ్య ఒప్పందాలకు ప్రస్తుత కాలంలో అత్యంత ప్రాధాన్యం ఉందని విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ పేర్కొన్నారు. ఓ మీడియా సంస్థ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. అంతర్జాతీయ ఆర్థిక సంబంధాల్లో వాణిజ్య ఒప్పందాలు అత్యంత కీలకమైనవని, ప్రస్తుత కాలంలో వీటి ప్రాధాన్యం బాగా పెరిగిపోయిందని అన్నారు. ఈ వాస్తవాన్ని భారత్ గుర్తించాలని తెలిపారు. ప్రస్తుతం భారత్ 3 అత్యంత కీలక వాణిజ్య ఒప్పందాలపై చర్చలు జరుపుతున్నట్టు వెల్లడించారు. ఐరోపా సమాఖ్య, యూకేతో ఎఫ్టీఏ, అమెరికాతో ద్వైపాక్షిక ఒప్పందంపై చర్చలు జరుపుతున్నట్టు వెల్లడించారు. ఈ వారమే న్యూజిలాండ్తో కూడా వాణిజ్య ఒప్పందంపై చర్చలను ప్రారంభించినట్టు వివరించారు. మరికొన్ని కూడా ప్రాసెస్లో ఉన్నట్లు కేంద్ర మంత్రి పేర్కొన్నారు. భారత ప్రయోజనాలకే తొలి ప్రాధాన్యం అనే విధానాన్ని అనుసరిస్తామని జైశంకర్ వెల్లడించారు. గతంలో చాలా వరకు ఆసియాన్ దేశాలతోనే స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలు చేసుకున్నట్టు వెల్లడించారు. ఈ దేశాలతో వాణిజ్యం పోటాపోటీగా జరిగిందని, కానీ గల్ఫ్, పశ్చిమ దేశాలతో చేసుకున్న ఒప్పందాల్లో మాత్రం మిగులు సాధించినట్టు వెల్లడించారు. అమెరికా ప్రతీకార సుంకాల అమలుకు డెడ్ లైన్ దగ్గర పడే కొద్దీ భారత ప్రభుత్వం వాణిజ్య ఒప్పందంపై చర్చలను వేగవంతం చేస్తోంది.